హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే ముందు తిరుపతిలో దర్శించవలసిన శ్రీ వరదరాజస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. కోనేరుగట్టున వెలసిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వరదరాజుల స్వామి దేవాలయం తిరుపతిలోని రైల్వే స్టేషన్ నుంచి బైవాక్ వెళ్తే 5 నిమిషాలు 1 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరాలను ఇచ్చే రాజు కావున వరదరాజస్వామి అని అంటారు. వెంకటేశ్వర స్వామికి అన్నగా పిలువబడే ఈ వరదరాజస్వామి దర్శనం మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేయటానికి కారణం. వెంకటేశ్వర స్వామి వివాహానికి కుబేరుని వద్ద మానికతో డబ్బులు కొలిచిన వరదరాజస్వామి ధనం కొలిచి కొలిచి అలసిపోయి మానికనే తల కింద పెట్టుకుని విశ్రాంతి తీసుకుంటున్న స్వామివారు. మనం మొట్టమొదటిసారిగా ఈ స్వామివారి దర్శనం ఎందుకు చేయాలి అనే దానిపై చిన్న కథ ఉంది. పూర్వం కాశీ నుంచి ఒక దంపతులు పుత్ర సంతానం కోసం వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చారు. పుత్ర సంతానం ఇవ్వమని వెంకటేశ్వర స్వామిని ఆ దంపతులు కోరగా వెంకటేశ్వర స్వామి దానికి ప్రతిఫలంగా నాకు ఏమిస్తారు అని అడుగుతాడు. వెంకటేశ్వర స్వామి ఆ మహిళ ముక్కుపుటక తన హుండీలో వేయమని అడగగా తన భర్త అనుమతి తీసుకుని వస్తానని చెబుతుంది. అప్పుడు స్వామివారు, నీకు పుత్ర సంతానం ఇవ్వాలి అంటే నాకు అన్నగా ఉండే వరదరాజస్వామి అనుమతి తీసుకుని రమ్మని సెలవిస్తారు. అప్పటి నుంచి మొట్టమొదటగా ఈ వరదరాజస్వామిని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేస్తే చాలా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ గుడికి కానీ మీరు కానీ వెళితే ప్రధాన గాలిగోపురం మీద ఆశ్చర్యకరమైనటువంటి శిల్పాలు మేమైతే గమనించాము. మీరు కూడా చూసి ఆశ్చర్యపోండి. వరదరాజస్వామి వారు ఇక్కడికి రావటానికి గల కారణం తెలుసుకుందాం. పూర్వం చోళరాజైన శివభక్తుడైన క్రిమికంఠుడు అనే రాజు విష్ణువు మీద ఉన్న ద్వేషంతో విష్ణువు యొక్క ఆలయాలన్నీ ధ్వంసం చేయసాగాడు. ఆ క్రమంలోనే చిదంబరంలో ఉండే వరదరాజస్వామిని శ్రీదేవి భూదేవి సమేత సముద్రంలో విసిరివేయటం జరుగుతుంది. అయితే కొంతమంది విష్ణు భక్తులు ఎవ్వరికీ తెలియకుండా ఆ ఉత్సవమూర్తులను తీసుకువచ్చి తిరుపతిలో దాచి పూజలు చేస్తూ ఉండేవారు. ఈ విషయాన్ని తెలుసుకున్న రామానుజాచార్యులు వారు గుడి కట్టించి ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ ఉత్సవమూర్తులను ఇక్కడే పెట్టి పూజించటం ప్రారంభించారు. ఈ విధంగా వరదరాజస్వామి ఇక్కడికి రావడం జరిగింది. ఈ దేవాలయ ప్రాంగణంలోనే ఎంతో పురాతనమైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి, పార్థసారథి మరియు మహాలక్ష్మి అమ్మవార్ల దేవాలయాలను కూడా దర్శించవచ్చు. ఈ దేవాలయ ప్రాంగణంలోనే వ్యాసాంజనేయ స్వామిని, దేవాలయం బయట ప్రసన్నాంజనేయ స్వామిని తప్పక దర్శించండి. ఈ దేవాలయం లోపల ఉన్నటువంటి లక్ష్మీదేవిని దర్శించి సకల ఐశ్వర్యాలు పొందండి. చాలా పవర్ఫుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.